ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కడపలో మహానాడు హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అని తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి. అలాగే కడప మహానాడు ఇది ఒక చారిత్రాత్మకం, హిట్టా ఫ్లాపా. కొంతమంది ఏమనుకుంటున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఖాళీ కుర్చీలు ఉన్నాయి, జనమే రాలేదని కొంతమంది పేపర్లో రాస్తున్నారు. కొన్ని పేపర్లో అయితే సూపర్ డూపర్ హిట్ అని రాస్తున్నారు. వాళ్ళు రాశారు వీళ్ళు రాశారని కాదు, మనం ప్రాక్టికల్గా మాట్లాడుకొని మహానాడు అనేది జనం ఈ విపరీతమైన జనం వచ్చారా లేదా, ఫ్లాపా ఇట్టా అనేది తెలుసుకున్నాం. కడప మహానాడు 43వ సంవత్సరంలో పార్టీ 43 ఏళ్ళు తర్వాత కడపలో మహానాడు పెట్టడం కడప ప్రజలకు, రాయలసీమ ప్రజలకు కూడా అదృష్టం అండి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడెక్కడనో అంతకుముందు ఒంగోలు కావచ్చు, రాజమండ్రి అక్కడ పెట్టారు. కానీ కడపలో 43వ సంవత్సరంలో పెట్టడం రాయలసీమ ప్రజలకు చాలా ఉంది. ప్లస్ మహానాడుకు జనం వచ్చారా లేదా, 2 లక్షల మంది జనం వచ్చినట్టు మనకు తెలుస్తుంది. 2 లక్షల మంది జనము అన్నం తినడ భోజనాలకే 2 లక్షల మంది తిన్నారు అనేది మనకు తెలుస్తుంది. యాక్చువల్గా టీడీపీకి 60 లక్షలు సభ్యత్వం ఉందండి. కొంతమంది కోటి అనొచ్చు, 80 లక్షలు అనొచ్చు, 90 లక్షలు అనొచ్చు. మనం చూసుకుంటే నాకు తెలిసిన లెక్కల ప్రకారం అయితే టీడీపీకి 60 లక్షల మంది సభ్యత్వం ఉందండి మన ఆంధ్రప్రదేశ్లో. 60 లక్షల మంది ఉన్నవాళ్ళు మొత్తము 52 నియోజకవర్గాలు రాయలసీమలో ఉన్నాయండి. ఒక్కో నియోజకవర్గానికి 10,000 మంది లెక్కేసుకున్నా కూడా చూడండి, 10,000 మంది లెక్కేసుకున్నా కూడా 10 నియోజకవర్గాలకు, 52 నియోజకవర్గాలకు 10,000 మంది లెక్కేసుకున్నా కూడా ఎంతమంది జనం వస్తారో మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఎట్టేసుకున్నా కూడా మన రాయలసీమలో ఎత్తుకుంటే కూడా 5 లక్షల మంది మహానాడుకు వస్తారనేది తెలుస్తుంది. కానీ కొన్ని పేపర్లు, కొన్ని న్యూస్ ఛానల్స్ మహానాడుకు జనమే రాలేదు అని కొంతమంది రాశారు. కానీ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ మహానాడు ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. మహానాడు అంటే అందరికీ తెలుసండి, కానీ కొన్ని పార్టీలకు ఎప్పుడు కూడా ఏమనేది కూడా తెలియదు. ఈ మహానాడుకు వచ్చిన జనం విపరీతమైన జనం వచ్చారు. రాలేదు అనడానికి అది కొంతమంది గిట్టని వాళ్ళు చెప్పే విషయం. మహానాడు వైభవంగా జరిగింది. విపరీతమైన జనం, లక్షల్లో జనం వచ్చారు. భోజనమే 2 లక్షల మంది తిన్నారు అంటే ఇంకా మీటింగులకు కావచ్చు, దానికి కావచ్చు, ఎంతమంది వచ్చింటారనేది మీరు ఆలోచించండి. వంటకాల్లో కూడా ఈసారి రాయలసీమకు సంబంధించిన వంటకాలు, బిర్యానీ, చికెన్, మటన్ అన్ని వసతులు ఈసారి బాగా కల్పించారు. దారి పొడవునా నీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చారు. కడప అంతా, కడప పట్టణం, కడప నగరం పసుపుమయం అయిపోయింది. ఎక్కడ చూసినా తెలుగుదేశం జెండాలు రెపరెపలాడించారు. కార్యకర్తల్లో బలం పుంజుకునింది. ఎందుకంటే ఈసారి ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి 10,000 మందిని తీసుకొస్తూ వచ్చారు. అక్కడ కార్యకర్తల్లో కూడా అరే కడపలో పెడుతున్నారు, జగన్ ఇలాకాలో పెట్టుతున్నారు అని ప్రజల్లో కూడా కసి పెరిగింది. వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టి తోలలేదండి, సొంతంగా వచ్చిన జనాలే నువ్వు ఏ గురించి 10,000 మంది దానికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం ఎలా జరిగింది మీకు తెలిసే ఉంటుంది. అతని యొక్క నాయకత్వం లక్షణాలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, డెవలప్మెంట్ కావాలి, రాయలసీమ ప్రాంతం కూడా ఎంతోమంది పరిపాలించారు, ఇంకా డెవలప్మెంట్ కాకుండా అట్లేగా ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, లోకేష్ గారు కూడా ఒక యువ నాయకుడుగా యువతకు మంచి సందేహం ఇవ్వడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడిగా 12వసారి ఏకీగ్రీవంగా ఎన్నిక కావడం అని కూడా మహానాడులో చెప్పుకోదగింది. మహానాడులో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి చాలా హుషారు ఉపన్యాసం కూడా ఇచ్చారు. ఆయనను చూస్తే పై బ్రాండ్ లెక్క ఒక కడప జిల్లాకే ఆయన పై బ్రాండ్ లెక్క మాధవిరెడ్డి గారు, ఆయన ప్రసంగం కావచ్చు, చాలా ఒక ఆడ మనిషిని ఎన్నో ఇబ్బందులు పెట్టినా నిలదొక్కుని నిలబడింది మాధవిరెడ్డి గారు. కడప రాయలసీమలోనే ఆమెకు మంచి గుర్తింపు, మంచి పేరు కూడా వచ్చింది. అలాగే 10 రోజుల్లో కడప ఉక్కుకు శంకుస్థాపన చేస్తామని కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏమిటంటే 2019లో చంద్రబాబు నాయుడు, 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు శంకుస్థాపన చేసినారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక 2 తడవలు శంకుస్థాపన చేసినారు కడప ఉక్కు ఫ్యాక్టరీకి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి కట్టకపోతే రాయలసీమ ప్రజలకు కూడా గుర్తింపు లేకుండా పోతుంది. కాబట్టి మీరు శంకుస్థాపన చేసి ఈ 4 ఏళ్ల కాలంలో అక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ స్థాపించి కడప ప్రజలు, రాయలసీమ ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. అయితే మహానాడులో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి కంపల్సరీ ఉక్కు పరిశ్రమకు శంకుస్థాపనతో పాటు అక్కడ వర్క్ కూడా స్టార్ట్ చేసి రాయలసీమ ప్రజలకు ముందు చూపు ఉండేట్టుగా ఉద్యోగాలు వచ్చేట్టుగా చేస్తారనేది అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ముందు చూపు ఉన్న నాయకుడు. అట్టుండబట్టే హైదరాబాద్లో హైటెక్ సిటీ కావచ్చు, మెట్రో కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఇప్పుడు IT రంగం కావచ్చు, అన్నీ చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషే. దాన్ని కంటిన్యూ వచ్చిన సీఎంలు కంటిన్యూ చేసుకుంటూ పోయారు. కానీ మన ఏపీలో మటుకు అమరావతి రాజధాని చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నాశనం చేసి 3 రాజధానులు అంటూ చేశారు. అట్లా మహానాడు నాకు తెలిసి సూపర్ డూపర్ హిట్ అయ్యిందండి. మంచి జనం వచ్చారు, ఊపు ఉంది. అదిగాక వాతావరణం కూడా చల్లగా కూలుగా అనిపించింది. ప్రజలకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించారు.